Rahul Gandhi. పాపం ఈయన గురించి చాలా చెప్పాలి. ఇగో ఇనుర్రి, అప్పుడు లేవని నోరు ఇప్పుడు ఎందుకు లేస్తుంది? రాహుల్కు తెలంగాణ గ్రూప్స్ అభ్యర్థుల ప్రశ్న. యూపీలో విద్యార్థులకు ధర్నాకు మద్దతుగా ఎక్స్లో పోస్ట్ చేసిన రాహుల్ గాంధీ, మేము చేసినప్పుడు ఎందుకు స్పందించలేదు? ఇక్కడ మీ ప్రభుత్వం అధికారంలోనే ఉందనా? మీరు చేసిన అన్యాయాన్ని మర్చిపోం. ఎక్స్లో గ్రూప్ పోస్టు, గ్రూప్స్కు సంబంధించిన అభ్యర్థుల పోస్ట్. ఇక ఈయన ఈయన పేరు గొప్పగా చెప్పాలి, ఈయన రాహుల్ గాంధీ అండి. రాహుల్ గాంధీ బహుశా మీరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నేతగా భావిస్తారు. కానీ ఈయనకు అధికారమే పరమావధిగా, అంటే తనకు ఓటు బ్యాంకు కావాలనుకుంటే ఒక హెచ్యూసీకి వస్తాడు, తనకు ఓటు బ్యాంకు కావాలంటే ఓఈకి వస్తాడు, తనకు ఓటు బ్యాంక్ అవసరం అనుకుంటే కేయూకు పోతాడు, తనకు ఓటు బ్యాంక్ అవసరం అనుకుంటే ఆర్టీసీ క్రాస్ రోడ్డుకి వస్తాడు, తనకు ఓటు బ్యాంక్ అవసరం అనుకుంటే లైబ్రరీకి వస్తాడు. కానీ తనకు అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం మా నిరుద్యోగుల ముఖాన కూడా చూడాలి. అమ్మా కాళ్ళు మోక్తవే, దండం పెడతామే, నా మీద ఒట్టేసి ఓటేస్తామని చెప్పుర్రి అని చెప్పారు. అంటే ఇక్కడ తెలంగాణలో ఎంత నిర్బంధంలో ఓటేసిర్రంటే, ఎంత ఘోరంగా మ్యానిపులేట్ చేసిల్లంటే నిరుద్యోగులకు సంబంధించి. ఈరోజు అదే నిరుద్యోగులు నేను అడుగుతున్నారు, ఈయన రాడండి, ఎక్కడో ఢిల్లీలో, మహారాష్ట్రలో, కెనడాలోనో, లేకపోతే ఆస్ట్రేలియాలో, అమెరికాలోనో ఇతర దేశాలు తిరిగి ఇతర చిట్టా పట్టాలు వేసుకునే ఏ రాజకీయ నాయకుడు మీకోసం రాడు. ఇక్కడే పుట్టి ఇక్కడే నిలిచి ఇక్కడే ఉండేటోడు మాత్రమే మీకోసం వస్తాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ, ఓ నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా గుర్తుపెట్టుకోర్రి, రాహుల్ గాంధీని చూసో, మోడీని చూసో, ఇతరత్ర చూసో ఇతరత్ర చూసో మీరు అనవసరంగా ఆవేశపడకండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం నేను డంకా బజాయించి చెప్తున్నా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం కేవలం బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ప్రాంతీయ పార్టీ అనేది మనకు చాలా అవసరం. ఈ రోజు ప్రాంతీయ పార్టీని తొక్కడానికి, ప్రాంతీయ పార్టీని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం ప్రాంతీయ పార్టీలు ఉంటేనే, తమిళనాడును చూసి నేర్చుకోండి, ఒక ద్రవిడ పార్టీ ఆ రాష్ట్రం కోసం హుక్కు సంకల్పం వల్లే పనిచేస్తుంది, యుద్ధ వీరుల్లోగా పనిచేస్తారు అక్కడి వాళ్ళు. అక్కడి భాష ఏ భాష మాట్లాడాలో వాళ్ళే చెప్తారు. ఈరోజు ఈ రాహుల్ గాంధీ ముఖం చూసట ఈ సన్నాసి ప్రభుత్వాన్ని తెచ్చిళ్ళు. ఈ ప్రభుత్వం మనకి ఏం చేసింది? గోరి కడతాంది, సమాధి కడతాంది, శ్మశాన వాటిక వైపు చూడమంటాంది ఈ ప్రభుత్వం. ప్రజల కోసం ఏమన్నా చేసిందా? చెయ్యదండి ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కోసం పనిచేసిన వాళ్ళందరూ కూడా నేను చెప్తున్న బుక్కెడు బువ్వ కోసం ఏడుస్తున్నారు ఈరోజు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడం కోసం పనిచేసిన ప్రతి వ్యక్తి బుక్కెడు బువ్వ కోసం ఎదురు చూస్తున్నారు. అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక దొంగ లెక్క లంగ లెక్క అలా చేరి వందల కోట్లు సంపాదించుకుంటున్నారు. అది వేరే విషయం అనుకోండి. కానీ ఎంత ఘోరం అంటే దారుణమైన పరిస్థితి. ఇక ఇంకొక అంశం ఇటు, స్పెషల్ బ్యారక్ నో చెప్పిన కోర్టు, పట్నం పిటిషన్ను రిజెక్ట్ చేసిన రిజిస్టర్.